పారా మిలిటరీ బలగాల అవగాహన తరగతులు నిర్వహించిన మాజీ పారా మిలిటరీ జవాన్లు. ఆగస్టు 12, 2024 విజయనగరం జిల్లా Central Ex Para Military Welfare Association వారు మహారాజా కాలేజ్ విజయనగరం విద్యార్థులకు పారా మిలిటరీ బలగాలు అవగాహన క్లాస్ నిర్వహించారు. భారతదేశాన్ని సురక్షితంగా కాపాడుతూ దేశ నలువైపులా ఇంటర్నేషనల్ బోర్డర్లో శక్తి స్తంభాలుగా నిలబడి రాత్రింబవళ్ళు కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్న సైనికులు ఎవరు, ఏ వర్గానికి చెందినవారు, వారు ఎక్కడ ఎలా డ్యూటీ చేస్తూ ఉన్నారు అనే అనేక సత్యాలను పారామిలిటరీ అసోసియేషన్ సైనికులు నేటి విద్యార్థులకు అవగాహన క్లాస్ ద్వారా తెలియజేసి క్లుప్తంగా వివరించారు. First line of defence border security force. ప్రపంచంలోని శక్తివంతమైన పారామిలిటరీ దళం BSF. ఇది పాకిస్తాన్ బంగ్లాదేశ్ బోర్డర్లో క్లాక్ వైజ్ 365 రోజులు సెలవు దినాలు లేక నిరంతరం శ్రమిస్తూ తీవ్రమైన ఎండ, 49 డిగ్రీ హీట్, రాజస్థాన్ ఎడారిలో -0 శీతలత, జమ్మూ కాశ్మీర్లో తీవ్ర వర్షపాతం, మేఘాలయ, మిజోరాం, అస్సాం, బెంగాల్ రాష్ట్రాల్లో ఇవన్నీ తట్టుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుని మలేరియా, డెంగ్యూ, మైండ్ మలేరియాకు ఎంతోమంది జవాన్లు బలైపోతూ ఉంటారు. అలాగే ITBP, Indian Tibet Border Police, China బోర్డర్లో మన దేశాన్ని సురక్షితంగా కాపాడుతూ ఉన్నారు. సశస్త్ర సీమా బల్ నేపాల్ బోర్డర్లో సేవలు చేస్తూ ఉన్నారు. CISF, Central Industrial Security Force, మన దేశంలో పెద్ద పెద్ద పారిశ్రామిక కంపెనీ చుట్టూ సెక్యూరిటీ సర్వీస్ చేస్తూ ఉన్నారు. మన దేశ పార్లమెంట్ భవనం చుట్టూ రక్షణ కవచంలో పనిచేస్తుంది. CISF మరియు అన్ని విమానాశ్రయాల్లో కూడా సెక్యూరిటీ సేవలు చేస్తున్నారు. CRPF, Central Reserve Police Force, దేశం లోపల ఎటువంటి అలజడి అల్లకల్లోలం సంభవించినప్పుడు లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేస్తూ శాంతిని స్థాపించడానికి మరియు నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో వారి గతి విధులను నిర్మూలించడానికి రాత్రింబవళ్ళు కూంబింగ్ సేవలు చేస్తూ ప్రాణత్యాగాలు చేసి ఉన్నారు. IDRF, National Disaster Response Force, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, భూకంపాలు, తుఫాన్లు, ట్రైన్ యాక్సిడెంట్లు, రాజకీయ ప్రభంజనాలు సంభవించినప్పుడు NDRF జవాన్ల నుంచి సేవలు చేయడానికి రంగంలో దిగుతారు. NSG, national security guard జవాన్లు పారామిలిటరీలో నుంచి ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నవారిని సెలెక్ట్ చేసి NSG SPGలోకి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి దేశ కేంద్ర రాష్ట్ర మంత్రులకు XYZ+ సెక్యూరిటీగా సేవలు చేస్తూ మంత్రుల ప్రాణాలకు బాడీగార్డులుగా ఉన్నారు. ఇవే కాకుండా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక పారామిలిటరీ బలగాలను కోరుకుని నియమిస్తారు. ఇలా దేశ సేవల్లో ఉంటూ భార్య పిల్లల ప్రేమకు నోచుకోలేక, తల్లిదండ్రుల సేవలు చేయలేక, శుభకార్యాలకు హాజరు కాలేక, కుటుంబ సభ్యుల మరణవార్త వచ్చినా వారి అంతిమ క్షణాలలో ముఖం కూడా చూడలేక ఎన్నో దుఃఖాలను దిగమింగుకుని సహించుకుని దేశ రక్షణ ప్రథమ కర్తవ్యం కోసం ప్రాణత్యాగాలు చేస్తున్న ఈ పారామిలిటరీ బలగాలు సేవలను కేంద్ర ప్రభుత్వం గుర్తించక వీరికి కేంద్ర ప్రభుత్వం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ద్వారా 2004 నుంచి తీసేశారు. మరియు అనేక సంక్షేమ పథకాలు 2012 సంవత్సరంలో అమలు చేస్తే వీరి కుటుంబాలకు ఇంతవరకు అందలేదు. మరియు ఈ విషయాలను నేటి విద్యార్థులకు తెలియజేయడం కోసం సమాజంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అని P Govinda, ex BSF head constable, PH Venkatrao, ex CRPF head constable ప్రత్యేకంగా క్లాస్ తీసుకుని చెప్పి దీని మీద విద్యార్థులకు అవగాహన కలిగించడానికి క్లాస్ నిర్వహించారు. ఈ విషయాలు ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. రేపు ఈ విద్యార్థులు పారామిలిటరీ బలగాల్లో జాయిన్ అవుతారు. అప్పుడు ఇవన్నీ గుర్తుకు రావాలని అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహారాజా college, ZPH school Kumaram principal, college staff, విద్యార్థులు, ఎన్సీపీ క్యాడర్ సిబ్బంది పాల్గొని జయప్రదం చేశారు.